మనుషుల మధ్య ప్రేమ కరువైపోతుందండి. తల్లి బిడ్డల మధ్య ప్రేమ కరువైపోతుంది సెల్ ఫోన్స్ వచ్చిన తర్వాత. భార్యాభర్తల మధ్య సమాధానం కరువైపోతుంది సెల్ ఫోన్స్ వచ్చిన తర్వాత. మొన్న ఒక వీడియో చూశాను, ఒక తల్లి బిడ్డ, ఆ బిడ్డ ఫోన్ వాడుతున్నాడు పాపం. ఈ లోపు తల్లి ఏదో పని చెప్తే అసలు వినపడదు. ఇంక చివరికి చిరాకు వచ్చి ఫోన్ లాక్కుంది పాపం. లాక్కునేసరికి వాడికి ఎంత ఉద్రేకం వచ్చేసిందో తెలుసా అండి. కిందనున్న రాడ్డు వేగంగా తీసి బుర్ర పగలగొట్టేశాడు అంతే. బుర్ర పగలగొట్టేసరికి ఆ బుర్ర పగిలిపోయింది. ఆ చేతిలో బలం లేక అలా ఉంచేసింది, ఫోన్ కింద పడిపోయింది ఆమె. ఆ అబ్బాయి తల్లి మీద ప్రేమ కంటే సెల్ ఫోన్ మీద మమకారం ఎక్కువైపోయి వేగంగా వెళ్ళి ఆ చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని మళ్ళీ చూడడం మొదలు పెట్టాడండి. ఎటుపోతుందండి సమాజం? తల్లంటే ఆ ప్రేమ, ఆ బంధం ఈరోజు పిల్లలకు అర్థం కాకుండా పోయింది దీనివల్లే. మరి ఆ పిల్లోడికి సెల్ ఫోన్ ఎలా అలవాటయిందో, తండ్రి చేశాడో లేకపోతే ఫ్రెండ్స్ వల్ల అలవాటైందో ఏమో తెలియదు. రాడ్లు తీసుకుని బాధేసి బుర్ర బద్దలు కొట్టేసే పరిస్థితిలోకి ఈరోజు పిల్లలు వచ్చేసారు. అంటే టోటల్ ఎడిక్ట్ అయిపోతున్నారు, సమాజం అంతా ఎడిక్ట్ అయిపోతుంది. ఇందులో మోటివేషన్ తీసుకురావాలండి మనం నేటి సమాజాన్ని, నేటి యువతని. ఎందుకంటే వాళ్ళకి ఏది చెయ్యాలో ఏది చేయకూడదో టాలీ చేసుకునే అవగాహన కోల్పోతున్నారు పేరెంట్స్ ఇద్దరు కూడా. తల్లి సపోర్ట్ ఇచ్చి తండ్రి ఫోన్లో చూసుకొని అని వదిలేసిన పిల్లలు నాశనం అయిపోతారు. తల్లిదండ్రులు ఇద్దరు ఒకే మాట మీద ఉంటేనే పిల్లలు సక్రమమైన మార్గాన నడుస్తారు. నన్ను మా అమ్మ చూసుకోవద్దంటది, మా నాన్న చూసుకోమంటాడని ఆ సపోర్ట్ తీసుకుంటాడు. ఆ అవకాశం మీరు ఇవ్వకండి. అర్థమవుతుందా?